ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి ఎక్సలెంట్ అయిన బిజినెస్ టాపిక్ ఉన్న ఒక సంస్థ గురించి అని క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి వచ్చేసాను. ఈ సంస్థ పేరు ఏంటి అంటే కనుక Every Grow అనమాట. ఈ సంస్థ ద్వారా మనకి ఇన్కమ్ అయితే కనుక ఒక పెద్ద మొత్తంలో మనం ఆన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం క్లియర్గా వీడియోలోకి వెళ్ళి దీని గురించి క్లియర్ డీటెయిల్స్ తెలుసుకుందాం. దానికంటే ముందు ఎవరైనా ఈ సంస్థలో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకొని మీరు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి సంస్థకు సంబంధించిన విషన్ అండ్ మిషన్ ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. విషన్ చూస్తే కనుక అందరికీ కూడా ఒక మంచి స్ట్రాంగ్ ప్లాట్ఫామ్ వచ్చి ప్రతి ఒక్క కస్టమర్కి క్రియేట్ చేసి ఇవ్వాలి. మాక్సిమం మెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చేసి వీళ్ళ కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మిషన్ అయితే కనుక అందరికీ కూడా ఇక్కడ జాయిన్ అయిన క్లయింట్స్ అందరికీ కూడా మంచిగా వాళ్ళు అనుకున్నట్టుగా ప్రీమియం క్వాలిటీ సర్వీస్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, ఫాస్ట్గా గ్రోత్ కూడా ఇవ్వాలి, వాళ్ళు అనుకున్న కలలన్నీ కూడా ఈ సంస్థ ద్వారా నెరవేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. దీని ద్వారా మనకేంటి అంటే ఆన్లైన్ షాపింగ్స్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో మనకి బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే కనుక ఇక్కడ మనకు వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. దీంట్లో మనకి హోమ్ నీడ్స్ కావాల్సిన కొనుక్కోవచ్చు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడే వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. హెల్త్ అండ్ ఫుట్వేర్ అండ్ బ్యూటీకి సంబంధించినవి, అండ్ మగవాళ్ళకి సంబంధించినవి, ఆడవాళ్ళకి సంబంధించినవి, పిల్లలకు సంబంధించినవి అన్నీ కూడా బట్టలు మనకి ఏదైనా షాప్ పర్చేస్ చేయాలి అనుకుంటే కూడా క్లాతింగ్ సెక్షన్ కూడా దీంట్లో మనం పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లేడీస్కి కావాల్సిన జ్యువెలరీ కూడా కంప్లీట్గా మనం దీని ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్పోర్ట్స్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా మనకి పోర్టల్లో దొరుకుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులో మనం జాయిన్ అవ్వాలి అంటే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తే చాలండి, ఆటోమేటిక్గా మనం దీంట్లో జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ వచ్చే షాపింగ్ వ్యాలెట్ బోనస్ మనకి జాయిన్ అయినందుకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందన్నమాట. అండ్ డైరెక్ట్ ఇన్కమ్, ఇక్కడ మనం ఇచ్చే ప్రతి ఒక్క డైరెక్ట్కి కూడా ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి మనకి ఇన్కమ్ ఉంటుంది. సో అన్లిమిటెడ్ డైరెక్ట్స్ ఇవ్వడం వల్ల అన్లిమిటెడ్ ఇన్కమ్ వచ్చేసి మనం ఇక్కడ ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టీమ్ డైలీ ఇన్కమ్, ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకి టెన్ లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో టూ రూపీస్, సెకండ్ థర్డ్ లెవెల్స్లో కూడా టూ టూ రూపీస్, ఫోర్త్ లెవెల్లో వన్ రూపీ అండ్ ఫిఫ్త్ లెవెల్లో వచ్చేసి zero point five and sixth నుంచి టెన్ లెవెల్స్ దాకా ప్రతి ఒక్క లెవెల్లో జీరో పాయింట్ వన్ పైసా వచ్చేసి మనకి ఇక్కడ ఇన్కమ్ ఉంటుంది. అండ్ టీమ్ డైలీ ఇన్కమ్, ఇక టీమ్ డైలీ ఇన్కమ్లో కూడా మనకి టోటల్గా టెన్ లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో టెన్ టీమ్ మెంబర్స్ ఉంటారు, సో ట్వంటీ రూపీస్ ఇన్కమ్ ఉంటుంది. సెకండ్ లెవెల్లో hundred team members two hundred, third లెవెల్లో thousand and three thousand, fourth లెవెల్లో వచ్చేసి ten thousand team members and ఇక్కడ వచ్చేసి టెన్ థౌసండ్ ఇన్కమ్ ఇన్కమ్ ఉంటుంది. అండ్ ఫిఫ్త్ లెవెల్లో వచ్చేసి మనకి one lakhs fifty lakhs fifty thousand వచ్చేసి ఇక్కడ ఇన్కమ్ ఉంటుంది. అండ్ సిక్స్త్ నుంచి టెన్ లెవెల్స్ దాకా కూడా మనకి ఏంటి అంటే ఇక్కడ టీమ్ మెంబర్స్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి వన్ ల్యాక్ టీమ్ మెంబర్స్ అయితే ఇక్కడ మనకి ఈజీగా వచ్చేసి ఇన్కమ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ షాపింగ్ ఇన్కమ్, ఇక్కడ సెల్ఫ్ కమిషన్ కింద మనకి షాప్కి ఇన్కమ్లో ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది అనమాట. షాపింగ్ వ్యాలెట్లో బోనస్ కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు మనకి ఫైవ్ పర్సెంట్. ఇక్కడ కూడా టోటల్గా మనకి టెన్ లెవెల్స్ ఉన్నాయి. ఫస్ట్ లెవెల్లో five percent, second and third లెవెల్లో టూ టూ పర్సెంట్, ఫోర్ నుంచి టెన్ లెవెల్స్ దాకా ప్రతి ఒక్క లెవెల్కి మనకి వన్ వన్ పర్సెంటేజ్ చొప్పున ఇన్కమ్ ఉంటుంది. అండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ వెళ్ళిపోతే టూ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి మనం విత్డ్రాయల్ చేసుకోవచ్చు. విత్డ్రాయల్కి ఎలాంటి కండిషన్స్ లేవన్నమాట ఇక్కడ.
Two hundred to twenty percent వచ్చేసి admin charges and plus T D S T D S charges ఉంటాయి. సిక్స్టీ డేస్ వచ్చేసి రీటాప్అప్ చేసుకోవాల్సి ఉంటుంది టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఖచ్చితంగా. అండ్ సాటర్డే సండే వచ్చేసి ఖచ్చితంగా ఇక్కడ మనకి హాలిడే ఉంటుంది. అండ్ వన్ మొబైల్ నెంబర్ మీద ఒక ఐడి మాత్రమే క్రియేట్ అవుతుంది. ఎవ్రీ టూ లెవెల్స్కి కూడా మనం ఖచ్చితంగా డైరెక్ట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అప్పుడే మనకి లెవెన్ అనేది ఓపెన్ అవ్వాలి అంటే టూ డైరెక్ట్స్ వచ్చేసి మనం ఖచ్చితంగా ఇవ్వాలి, అప్పుడే ఆ లెవెల్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. సో నేను చెప్పిన వివరాలన్నీ కూడా మీకు బాగా అర్థమైన ఆశిస్తాను. అంటే మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది. సో కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకొని అందరూ ఈ సంస్థలో జాయిన్ అయ్యి ఒక పెద్ద ఇన్కమ్ పొందాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు, ధన్యవాదాలు.